అసలు మీరు ఈ ప్రధాన ఉద్దేశం ఏమనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు గతంలో ysrcp ఫ్రీ బస్ పెట్టకముందు 10,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇచ్చింది. మరి ఈయన ఫ్రీ బస్ పెట్టేసి ఆటో డ్రైవర్లు పొట్టగొట్టాడు. మరి కొట్టినప్పుడు 30,000 రూపాయలు ఆటో కార్మికులు అడగడంలో తప్పులేదు. కాబట్టి 30,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా ఆల్ ఇండియా రోడ్ ట్రాన్స్పోర్ట్ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అది
ఓకే, మరి చూస్తున్నారు అంటే కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటే chandrababu naidu గారి వైఖరి కానీ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దసరా ఇస్తామని చెప్పారు కానీ ఎక్కడ కూడా మీ డాక్యుమెంట్ ఎక్కడ తీసుకోలేదు, ఎందుకని అంటారు?
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే సచివాలయంకి వెళ్తే ఇచ్చేళ్ళండి, మేము పరిశీలన చేస్తాం, మేము నెట్లో పెడతాము, మేము ఫోన్ చేస్తాము అంటున్నారు. కానీ ఎవరికి కూడా పిలుపులు వచ్చే సందర్భాలు లేవు. గతంలో వాళ్ళు ఆల్రెడీ పరిశీలన చేస్తున్నారు, నెట్లో పెట్టున్నారు, దాని ప్రకారం ప్రకటించవచ్చు కదా. ఆ ప్రకటన లేదు. ఇస్తారో ఎవరో అని డ్రైవర్లు అయోమయంలో ఉన్నారు. ప్రతి డ్రైవర్కి బ్యాడ్జీ గల ప్రతి డ్రైవర్కి ఇవ్వని చెప్పేసి మేము ఆల్ ఇండియా రోడ్ ట్రాన్స్పోర్ట్ తరఫున కోరుతున్నాము. గతంలో మార్చి 23వ తారీఖున చలో ఢిల్లీ పిలుపునిచ్చినప్పుడు సిఐటియుగా అక్కడ ఏం చెప్పారు అమిత్ షా గారు? ఓలా, ఊబరు, ర్యాపిడ్ రద్దు చేస్తాము, ప్రభుత్వం ఒక యాప్ ఓపెన్ చేసేసి దాని ప్రకారం డ్రైవర్లకు సేవ్ చేస్తామని చెప్పారు. మరి ఇది ఎంతవరకు అమలు కాలేదు. మేము chandrababu naidu ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, అయ్యా నువ్వు ఓలా, ఊబరు పెద్ద బడా కంపెనీలకి ఇచ్చావు, పేద వర్గాలను పట్టించుకోవట్లేదు, కాబట్టి వాళ్ళని పట్టించుకో అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఈ రోజు నాడు పెన్షన్స్, వికలాంగుల పెన్షన్స్లో తీసేసావు 4 లక్షలు, ఈ రాష్ట్రంలో 1,60,00,000 రూపాయలు సేవ్ చేసుకున్నావు. కానీ ఆర్టీసీ ద్వారా నీకు ఏం నష్టం వచ్చింది? వికలాంగుల పెన్షన్ తీసావు, ఇటు కలుపుకున్నావు, నీకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నష్టం ఏమి లేదు. పేద ప్రజలను కడుపు కొడుతున్నావు నువ్వు ఈ రోజు నాడు. కాబట్టి రాబోయే భవిష్యత్తులో ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాము. అట్లానే Tandeeru Sriramulu, Mangalagiri auto workers union secretary.